రాత్రికాలపు ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడవు, విడువక ఎడబాయక మమ్మును మీ కనుపాపవలే కాచి కాపాడే తండ్రివి. అందును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మారని దేవుడవు తండ్రి, మార్పు చెందని దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, యుగ యుగములు కృపచూపు వాడవు, అద్భుత కరుడవు తండ్రి, ఆశ్చర్యకరుడవు దేవా. మీకే కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మును పాపం నుండి రక్షించినారు దేవా, అపవాది దాసత్వం నుండి విడిపించినారు తండ్రి, బానిసత్వపు బ్రతుకుల నుండి మమ్మను కాపాడినారు, సాతాను ఉరి నుండి విడిపించినారు, శత్రు భయాల నుండి, మరణ భయాల నుండి, పగవారి నుండి, దుష్టశక్తుల ప్రభావం నుండి, అపవిత్రాత్మల నుండి, సాతాను కబంధ హస్తాల నుండి మమ్మను విడిపించి రక్షించి మిమ్మును సేవించే గుంపులో మమ్మను చేర్చుకున్నారు తండ్రి. అయ్యా, మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క రక్షణ కార్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మీ ప్రియ బిడ్డలతో కలిసి మీ స్వరక్తమిచ్చి కొన్న జనాంగంలో చేరి మిమ్మల్ని స్తుతించడానికి, గనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి సమస్య నుండి, కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేమంతా దీనులంగా దిక్కులేని వారిమిగా మిమ్మునే దిక్కుగా చేసుకుని మీకు మొరపెడుతుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గొప్ప సహాయం మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతో మంది బిడ్డలు నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు దేవా, శ్రమల చేత పతనమవుతున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు కనికరించండి దేవా, మీ గొప్ప సహాయం వారికి అందించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా బిడ్డలు రకరకాల ఇబ్బందులకు గురవుతున్నారు తండ్రి, ఏమీ లేని వారిగా ఉంటున్నారు దేవా, కష్టాల చేత కృంగిపోతున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి జీవితాలలో మీ యొక్క అద్భుతాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు దృష్టించండి దేవా. వారి ఎడల మీరే అసాధ్యమైన కార్యములను సాధ్యం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఏ పనులనైతే బిడ్డలు చేయలేకపోయారో, ఏ ప్రయత్నంలో విఫలం అయినారో, ఏ మనిషిని బట్టి మోసపోయారో, ఎవరిని బట్టి నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో, దయచేసి అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల్ని మీరు ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు మరలా చక్కటి సక్సెస్ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతటిలో మరి మేము చేసిన పనులలో తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని మాకు అందించిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రములు తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడుచున్న ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వివాహాలు జరిగి ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను, ఇరవై ఇలా ఎన్నో సంవత్సరాలు గడిచినప్పటికీ సంతానం అందక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. అనేకుల నుండి నిందలను, అవమానాలను, వ్యతిరేకతలను అనుభవిస్తున్నారు తండ్రి. ఆర్థికంగా నలిగిపోతున్నారు దేవా. ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగి తిరిగి నెమ్మది లేని వారిగా ఉంటున్నారు. ఆశలు కోల్పోయిన స్థితిలో జీవిస్తున్నారు. దయచేసి ఈ సమయాన అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి గర్భాన్ని తెరవండి దేవా. వారిలో ఉండే లోపాలను తీసివేయండి దేవా. అనారోగ్య స్థితి నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన సంతానం దయచేయండి ప్రవ్వా. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. ఎంతో మంది బిడ్డలు నార్మల్ డెలివరీ అవ్వాలని ఆశతో ఎదురు చూస్తుండగా అలాంటి వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు ప్రవ్వా, కుటుంబంలో ఉండే శాపాలను, పాపాలను మీరు తొలగించండి దేవా. అట్టి పాపాలు, శాపాలు బిడ్డలను కన్నీటికి గురి చేస్తున్నాయి, బిడ్డలను నాశనం చేస్తున్నాయి. దయచేసి బిడ్డల్ని మీరు కాపాడండి దేవా, రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వరుస మరణాలను బట్టి కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడవండి దేవా. వారిలో ఉండే భయాలను తొలగించండి దేవా. అకాల మరణాల నుంచి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సొంత గృహాలు లేక బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గృహ నిర్మాణాలు మధ్యలోనే ఆగిపోయి బిడ్డలు నానా రకాల ఇబ్బందులకు గురవుతుండగా అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. ఆ యొక్క నిర్మాణాలు కంప్లీట్ చేసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, రక్షణ లేని వారు, మారు మనసు లేని వారు, పాపంలో లోకంలో జీవించేవారు ఎంతో మంది ఉంటున్నారు తండ్రి. అయ్యా, భయాన్ని విడిచి పాపం చేసేవారిగా ఉంటున్నారు, ఇష్టపూర్వకంగా లోకంలో తిరుగుతున్నారు. దయచేసి ఈ సమయాన అలాంటి వారిని మీరు దృష్టించండి దేవా. మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది బిడ్డలు రకరకాల ఎంట్రన్స్ టెస్టులు రాస్తున్నారు దేవా. మంచి మార్కులు రాక, క్వాలిఫై అవ్వక ఎంతో బాధపడుతున్నారు దేవా. అలాంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వారిని కూడా మీరు కనికరించండి దేవా. బిడ్డలు మంచి మార్కులు సాధించేలాగున కృప చూపించండి దేవా. బిడ్డలు ఆశిస్తున్న ఉద్యోగాలను పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆర్థికపరమైన సమస్యలు మమ్మను రోజు రోజుకు కన్నీటికి గురి చేస్తున్నాయి దేవా, నెమ్మది లేకుండా చేస్తున్నాయి తండ్రి. మేమెంతో కష్టపడుతున్నాము, ప్రయాసపడుతున్నాము, కానీ చేసే ఉద్యోగంలో వృద్ధి లేదు, వ్యాపారంలో అభివృద్ధి లేదు, చేతి పనులలో అపజయాల పాలవుతున్నాము అయ్యా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు గొప్ప గొప్ప చదువులు చదివినప్పటికీ ఖాళీగా ఉంటున్నారు దేవా, ఏ ఉద్యోగం చెయ్యలేని వారిగా ఉంటున్నారు తండ్రి. దయచేసి అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలు రకరకాల కోచింగులు తీసుకుంటున్నారు, రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్నారు, ఎన్నో ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్నారు, కానీ ఎలాంటి ఫలితం లేని వారిగా జీవిస్తున్నారు దేవా. అయ్యా, కుటుంబాన్ని పోషించుకోలేక, అక్కరలు కొరతలు తీర్చలేక, ఆహారం లేక, వస్త్రాలు లేక, ఉండడానికి గృహాలు లేక, నిలువ నీడ లేక బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అప్పుల భారాన పడుతున్నారు తండ్రి, అప్పులు తీర్చలేని స్థితిలో జీవిస్తున్నారు దేవా. నిద్ర లేని రాత్రులను గడుపుతున్నారు తండ్రి. బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు, వేదన చెందుతున్నారు, భయపడుతున్నారు తండ్రి. దయచేసి ఇలాంటి ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి స్థితిని మార్చండి దేవా. వారి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డలు చేయడానికి శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా కుటుంబ పోషణ కష్టమవుతుందని, పిల్లల్ని చదివించుకోలేకపోతున్నామని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి వారి బాధలను కూడా మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మమ్మును బాధించే శత్రువుల నుండి, సమస్యల నుండి, శోధనల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మును మీరు కాపాడండి దేవా. ఎంతో కాలం నుండి అట్టి సమస్యల చేత పీడింపబడుచున్న ప్రియులందరినీ మీరు విడిపించండి దేవా. మీ గొప్ప మేలులు ఉపకారముల చేత బిడ్డల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన నీ బిడ్డల మొరలను వినండి దేవా, వారికి సంపూర్ణ విడుదలను అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలందరినీ సర్వసత్యంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు అని వాగ్దానమిచ్చిన గొప్ప దేవుడవు తండ్రి. దయచేసి నీ బిడ్డల భయాలను దూరపరచండి దేవా. వారిని వేధించే బాధించే సమస్యలను, మనుషులను మీరే సంపూర్ణంగా తీసివేయండి దేవా. రకరకాల భయంకరమైన పరిస్థితులన్నిటి నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నీ బిడ్డలమైన మేమంతా మిమ్మును పోలి నడుచుకొనున్నట్లుగా సహాయం చెయ్యండి. మీరు కలిగి ఉన్న మనసును మేము కలిగి ఉండునట్లుగా కృప చూపించండి. మా పట్ల మీ ఉద్దేశములను సంపూర్ణంగా నెరవేర్చండి దేవా. ఆత్మీయ జీవితంలో మేము అనేకులకు మాదిరికరంగా జీవించుటకు సహాయం చేయండి. మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో తల్లిని తండ్రిని కోల్పోయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల్ని కోల్పోయిన తల్లిదండ్రులు మీరు జ్ఞాపకం చేసుకోండి. భర్తను కోల్పోయిన వారిని, భార్యను కోల్పోయిన వారిని, ఆరోగ్యాన్ని ఆస్తులను కోల్పోయిన వారిని దేవా, ఇలా రకరకాలుగా నష్టపోయి జీవితంలో విలువైన వాటిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా ఈ సమయాన కనికరించండి దేవా. వారి క్షేమస్థితిని మరలా వారికి దయచేయండి ప్రవ్వా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా స్వంత వారే మమ్మల్ని విడిచి ఒంటరిని చేసినా, మమ్మను కాదన్నా, మమ్మను పట్టించుకోకపోయినా మీరు మాత్రం మమ్మను చేరదీసి కాపాడే దేవుడవు తండ్రి. అనుదినము మా భారమును భరించుచు, మా అక్కరలు తీరుస్తూ, మమ్మను పోషిస్తూ, మమ్మను సంరక్షించుచున్న దేవునిగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మును వర్ధిల్ల చేసే దేవుడవు తండ్రి, క్రమక్రమంగా అభివృద్ధి పరిచే దేవుడవు ప్రవ్వా, మా పక్షమున న్యాయం చేసే దేవుడవు, మాకు గొప్ప విజయాన్ని అనుగ్రహించే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో నెమ్మది, సంతోషం, సమాధానం లేక జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, కుటుంబంలో నెమ్మది సమాధానం దయచేయండి ప్రవ్వా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ సేవ చేస్తున్న బిడ్డల్ని వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి చుట్టూ మీ అగ్నికంచెనుంచండి తండ్రి. వారు చేస్తున్న ప్రతి పరిచర్యను కూడా మీరు అభివృద్ధి పరచండి దేవా. అత్యధికంగా బిడ్డల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన చిన్న బిడ్డలైన వారందరి మీద మీ చేతులుంచి దీవించండి దేవా. బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. వారి భవిష్యత్తును మీరు వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. ఈనాడు మేము శ్రమలలో సమస్యలలో కృంగిపోకుండా, నిరుత్సాహపడకుండా ధైర్యంతో వాటన్నిటిని ఎదుర్కొనే శక్తిని మాకు అనుగ్రహించండి. మా సమస్య ఎంత పెద్దదైనా, ఎవరూ తీర్చలేనిదైనా ఆ సమస్య కంటే గొప్పవాడవగు దేవుడవైన మీ వైపు చూస్తూ మీ అందు విశ్వాసం ఉంచి మీకు ప్రార్థించి నాయన మీకు మొరపెట్టి జవాబు పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి దేవా. మా చింతలన్నీ తీర్చే శక్తి గల దేవుడువైన మీ వైపు చూస్తున్నాము తండ్రి. అయ్యా, ఈనాడు ప్రతి పరిస్థితిలో మేము మా ధైర్యాన్ని విడిచిపెట్టకుండా మీరే మాకు సహాయం చెయ్యండి. శత్రువులు మాపై దండెత్తినా, పగవారు మాకు హాని కలిగించినా, మనుషులు మమ్మల్ని వేధించినా మేము మాత్రం బలహీనులమవ్వకుండా, ధైర్యాన్ని కోల్పోకుండా, ఏడుస్తూ కూర్చోకుండా ప్రతి పరిస్థితిలో మీపై ఆధారపడే హృదయాన్ని ఇవ్వండి. పట్టుదల కలిగి ప్రార్థనలో పోరాడి విజయాన్ని పొందుకునే జయ జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, ఈ సమయాన ప్రభా బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. అయ్యా, బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ మీరు కాపాడండి దేవా. అయ్యా, మమ్మను విడువని దేవుడు తండ్రి, మమ్మను అధికంగా ఆశీర్వదించే దేవుడు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎందరైతే బిడ్డలు భయపడుతున్నారో, ఎందరైతే ఏ పరిస్థితిని బట్టి దిగులు చెందుతున్నారో, కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో అట్టి వారందరినీ మీ వాక్యం చేత ఆదరించండి దేవా. వారిలో ఉండే భయాలను దూరపరచండి దేవా. దిగులు నిరుత్సాహాల నుండి బిడ్డల్ని లేవనెత్తండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు రకరకాల ఇబ్బందులకు గురవుతుండగా ప్రతి బిడ్డను కూడా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు చేసే ప్రతి పనిలో ప్రతి ప్రయత్నంలో కూడా తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. అయ్యా, బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డల పక్షాన మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ఎందరైతే నిందలను అవమానాలను బట్టి నెమ్మది లేని వారిగా ఉంటున్నారో అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎవరి ద్వారా నిందించబడుతున్నారో, ఎవరి ద్వారా అవమానాల పాలవుతున్నారో దయచేసి వారి మధ్యనే నీ బిడ్డలకు ఖ్యాతిని ఘనతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. రేపుదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను ప్రతి ఒక్కరిని కూడా మీరే పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలందరినీ కాపాడమని, ప్రతి ఒక్కరికి సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని, నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడువని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.